Please carry on. So మీరు ఆ చెప్పిన విషయాలన్నీ అవి నిజాలా, అభిప్రాయాలా, లేక ఇంకా ఏ విధంగా అర్థం చేసుకోవాలి మేము?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంజీఆర్ గారి టోపీ సీక్రెట్ చెప్పాను, అది ఎవరైనా చూడొచ్చు. సిఆర్ వాయిస్ అని ఒక ఛానల్, వెబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్. దానిలో ఆయన వరుసగా ఇలాంటి కొంచెం సెన్సేషన్ మ్యాటర్స్ పెడతాడు. నాకు తెలుసా తమిళనాడు అనుకుంటా, మరి ఏదో నేను మాట్లాడాను కూడా వాళ్ళతో, దాంట్లో ఉన్నదే మీకు చెప్పాను. ఏంటి మా పని, నాకు ఇక్కడికి వచ్చానంటే మనం ఇంట్రెస్టింగ్ విషయాలు రేపటి తరానికి చెప్పాలి.
అయితే
యాజ్ ఏ రైటర్గా నేను అది ఇది అని చెప్తే అది బోరు. అందరూ ఎవరి కాళ్ళు ఎవరి సినిమా వాళ్ళదే, ఎవరి సినిమా అయినా సరే ప్రతి సినిమా ఫస్ట్ సినిమానే. మీరు పెట్రోల్ బంక్కి వెళ్ళి 100 లీటర్స్ పెట్రోల్ కొట్టిస్తే కారుకి అది తీసి ఇలా పెట్టగానే మళ్ళీ జీరోకి వచ్చేస్తుంది. అదే ఇక్కడ జీవితం కూడా. మన అద్భుతమైన సినిమా రాసేసాను నేను అని చెప్పి వెంటనే నేను చాలా గొప్ప రైటర్ అనుకో, మళ్ళీ జీరో నుంచే మొదలెట్టాలి నేను ఇంకో సినిమాకి.
కానీ మరి ఎందుకు ఇంతమంది నొచ్చుకున్నారు? ఫర్ ఉదాహరణకి kodi ramakrishna గారి కుటుంబ సభ్యులు చాలా నొచ్చుకున్నారని వారి మీరు అపాలజీ చెప్పారు, అఫ్ కోర్స్ యాక్సెప్టెడ్.
నేనే పెట్టాను, చెప్పేశాను.
అండ్ చాలామంది పెద్దవాళ్ళు ఫోన్ చేసి అడిగారు, ఎందుకండి మీరు kodi ramakrishna గారి గురించి వారు అలా మాట్లాడుతుంటే మీరు ఎందుకు అలా ఎలా మాట్లాడతారని. ఇప్పుడు kodi ramakrishna గారి గురించి మీరు ఒక విషయం మీ అనుభవం చెప్తే మీరు ఆయనతో పనిచేసిన అనుభవంతో చెప్తారని అనుకుంటాం కదా.
అవును అవును,
కాబట్టి మీరు కావాలని ఆయన్ని వాళ్ళ ఏదో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలని లేనివి కల్పించి చెప్తారనుకోం కదా.
అది అది నేను అది నేను క్లారిటీ ఎలా ఇస్తానంటే, నేను అది సగమే చెప్పి ఆ తర్వాత మనకేదో చిన్న ఈ టెక్నికల్గా ఏదో డిస్టర్బెన్స్ వచ్చినాక ఆ మ్యాటర్ జంప్ అయిపోయాను నేను. అబద్ధం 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 అన్నప్పుడు ఆయన ఇంటికి ఆయన చనిపోయినప్పుడు చూడ్డానికి వెళ్ళినప్పుడు ఆయన చూస్తుంటే ఎన్ని అబద్ధాలు చెప్పేవాళ్ళు ఈయన అనుకుంటుంటే, ఆ రోజు నాలో నాకు అనిపించింది ఏంటంటే అబద్ధమే కవిత్వం. ఎంత గొప్పగా అబద్ధం చెప్పగలిగి ప్రేక్షకులను ఒప్పించగలిగితే అంత గొప్ప కళాకారుడు అవుతాడు సినిమాల్లో. Cinema not at all natural, seems to be natural. అంత బాగా ఈయన ఒప్పించేవాడు అని అనుకున్నా. ఇది వదిలేసి అది చెప్పేలోకి నాకు ఎర్త్ ఇచ్చారు. నేను దానికి
సో మేము అంటే మీ ఉద్దేశం ఏంటి చెప్పండి ఆ విషయం చెప్పడంలో.
అదే
కాఫీ టీ ఏదో సంఘటన చెప్పారు కదా, గ్లాస్లో కాఫీ ఉంది, అది
ఇది అది అది ఎగ్జాంపుల్ చెప్పే. ఆయన ఎప్పుడు మా ఇద్దరి మధ్య జరిగేదే, ఆయన ఎప్పుడు ఏది కూడా ఆయన ఒక స్టైల్ ఉంటుంది.
అదో చమత్కారం అంటారు అయితే.
ఆయన ఏంటంటే అదొక ఇది ఎగ్జాంపుల్ ఆయన టీ తాగుతున్నా టీ అని చెప్పారు, కాఫీ అని చెప్తారు అని చెప్పా. అంతేగాని ఆయన అవగారపడాల్సిన అవసరం లేదు. నాకు యాక్చువల్గా నా పేరు తోటపల్లి బాలదుర్గ మధుసూదన్ రావు, టీబీడి మధుసూదన్ రావు అని నాటికలన్నీ రాశాను. సినిమా ఇండస్ట్రీకి వచ్చాక నన్ను thotapallimadhu అని మార్చుకోమంది రావు గోపాలరావు గారు. కానీ మార్చింది kodi ramakrishna గారు అత్తమెచ్చిన అల్లుడు సినిమాతో.
అదే.
గురువుగారు రామకృష్ణ అంటే ఏ బిల్డప్ ఉండదండి, kodi ramakrishna అంటేనే బిల్డప్. అలాగే మధు ఏముందండి, thotapallimadhu పెట్టుకోని పెట్టింది ఆయన. నాకు 20 సినిమాలు రాశాను. మేము ఇద్దరు మోర్ ఫ్రెండ్స్, చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ మేము. అందరికీ తెలుసు, అది ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళందరికీ తెలుసు.
ఆయన మీద నేను ఎందుకు, నాకేంటి, నేను నా అనుభవాలు చెప్పమని మీరు పిలిచారు. నేనేంటంటే అది ఇంటర్వ్యూ కాదు, ఇన్నర్వ్యూ. నా అనుభూతులు అనుభవాలు చెబుతూ ఆ ఫ్లోలో నన్ను ఎంతో బాగా చూసుకునేవాళ్ళు అని అందరికీ జనరేషన్ తెలియని విషయమైన 95లో స్టార్ట్ చేసిన వాళ్ళు ఈటీవీ వాళ్ళ శాంతినికేతన్ రాశాను. అప్పుడు నాకు రాత్రి దాకా సిట్టింగ్లు ఉండేవి. అర్ధరాత్రి వెళ్ళేవాడిని 9:30కి సవేరా హోటల్ స్విమ్మింగ్ పూల్ పక్కన మేము కూర్చొని డిస్కస్ చేసేవాళ్ళం. అక్కడ ఎవరో డ్రింక్ చేశారు, నన్ను అసలు చెప్పనే లేదు. మేడం గారి గురించి అస్సలు చెప్పను, ఆవిడ సంగతి నాకు తెలుసు. ఆవిడేంటంటే లీడర్స్ మార్క్ అంటారు, అది పెట్టుకొని ఉంటారు ఎప్పుడు. జయసుధ గారు అంటే మామూలుగా మాకు అభిమానం కాదు, వీరాభిమానం.
అదే ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే మీరు చాలా క్లోజ్ అన్నారు కదా అని ఆవిడ అభిమానులు కొంతమంది కొంచెం బాధపడినట్టు సమాచారం.
ఆవిడ ఏమండి, ఈ ఇండస్ట్రీలో బాగా ప్రతి ఒక్కళ్ళకు ఉండేది సెలెక్టివ్ ఇమ్నీషియా అంటాడు దాన్ని, సెలెక్టివ్ ఇమ్నీషియా. వాడేంటంటే కొన్ని విషయాలు అప్పుడెప్పుడో జరిగినవి తమకు ఏదన్నా అగెనిస్ట్గా అనిపిస్తే అది మర్చిపోతారు అసలు.
ఇప్పుడు ఎవరు మర్చిపోయారైతే మీ దృష్టిలో? ఎవరైనా కావచ్చు.
ఎవరైనా దీన్ని తీసుకున్నప్పుడు దాన్ని తప్పుగా తీసుకుని వాళ్ళు ఆ రోజుల్లో నేను ఎలా ఉన్నాను, ఎవరితో ఉన్నాను, ఏం చేశాను అనే విషయాల్ని మర్చిపోయి, నాకేంటంటే ఆయన 2-3 సినిమాలు రాసాడు అంత ఆయన క్లోజ్ ఏంటి అన్నారనుకోండి, దాని ఉద్దేశం ఏంటంటే సెలెక్టివ్ ఇమ్నీషియా. నన్ను ఇప్పుడు తిట్టాలి కదా ఆవిడకు, హర్ట్ అయ్యారు కదా ఆవిడ, దానికి నేను 1000 క్షమాపణలు చెప్తున్నాను. ఆవిడకే కాదు, నేను జయసుధ గారికి ముఖ్యంగా చెప్తున్నాను 1000 క్షమాపణలు. ఆవిడ అభిమానులకి, ఆవిడ కుటుంబ సభ్యులకి, వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకడినైనా నాకు కూడా నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. అలాగే ఇంకొకటి చెప్తున్నాను నేను, యాక్చువల్గా చెప్పాలంటే మేడంకి, జయసుధ గారు మీకు నమస్కారం. మన ఇది అంత ట్రావెలింగ్ అంతా మీరు మర్చిపోయి నేను మర్చిపోను. నేనే తప్పు చేయలేదు, ఏ తప్పు చెప్పలేదు, అయినా సరే నన్ను క్షమించండి.